Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. ఈ ఇన్ఫర్మేషన్ నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు భారీ సదుపాయం కల్పిస్తుంది. పోటీ పరీక్షలకు ఎవరైతే సిద్ధమవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత శిక్షణ, వసతి మరియు భోజన సదుపాయం అన్నీ కూడా ఫ్రీ అన్నమాట. దీని పేరు వచ్చేసి అంబేద్కర్ స్టడీ సెంటర్. దీని ద్వారా ఏపీ నిరుద్యోగ యువత ఎవరైతే పరీక్షా పోటీలకు రెడీ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ ట్రైనింగ్ అయితే ఉంటుంది. అయితే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎవరు అప్లై చేసుకోవచ్చు అనే విషయాలు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు చేయవలసింది ఏంటంటే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తే నేనేం చెప్తున్నాను అనేది మీకైతే అర్థం కాకపోవచ్చు. అలానే ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది నిరుద్యోగులకు ఒక గొప్ప శుభవార్త అని చెప్పచ్చు. ఉచిత శిక్షణ, వసతి మరియు భోజనం. ఇది వచ్చేసి ఓన్లీ అన్ఎంప్లాయిడ్ అండి, అంటే నిరుద్యోగులకు మాత్రమే. 2025లో వచ్చిన ఫ్రీ ట్రైనింగ్ అన్నమాట. ఉదాహరణకు ఎస్ఎస్సి, ఆర్ఆర్బి అని వీటన్నిటికీ ఎగ్జామ్స్ అనేవి రాస్తారు, కానీ ఉద్యోగం అనేది రాదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఏపీ ఫ్రీ ట్రైనింగ్ అనేది పెట్టడం జరిగింది. ఇక వాటన్నిటి గురించి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు ప్రభుత్వం పెద్ద ఎత్తున సదుపాయం కల్పిస్తుంది. పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న నిరుద్యోగ యువతకు అంబేద్కర్ స్టడీ సర్కిల్ ద్వారా ఉచిత శిక్షణ అందించాలని నిర్ణయం తీసుకుంది. అర్హులు వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ కేటగిరీలకు చెందిన యువతీ యువకులందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక సౌకర్యాలు చూసుకుంటే ఉచిత శిక్షణ ఇస్తూ ఉచిత భోజనం, అలాగే ఉచిత వసతి సదుపాయం కూడా కల్పిస్తున్నారు. ఇక తర్వాత చూసుకుంటే పరీక్షలు అంటే ఏ కోర్సుని బట్టి ట్రైనింగ్ ఉంటుంది. ఐబీపీఎస్, ఆర్ఆర్బి అండ్ ఎస్ఎస్సి వంటి పోటీ పరీక్షలకు ఈ మూడు కోర్సెస్ మీద ట్రైనింగ్ అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి దరఖాస్తుల గడువు. ఈ నోటిఫికేషన్ మనకి సెప్టెంబర్ 24వ తేదీ అయితే స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 6 వరకు ఉందండి. ఆసక్తి కలవారు, ఫ్రీ ట్రైనింగ్ తీసుకోవాలి అనుకునేవారు వెంటనే అప్లై చేసుకోండి. ఇక శిక్షణా కేంద్రాలు చూసుకుంటే తిరుపతి, విశాఖపట్నం.
ఎంపిక అయిన వారికి పూర్తి వసతి, భోజనం కూడా కల్పిస్తారని Ambedkar Study Circle director Prasanna Venkatesh గారు అయితే తెలిపారు. ఆసక్తి కలవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.